మనం చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా మొదలైన ఉద్యోగుల ఆందోళనలు. అవును, రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులకు సంబంధించి ఆందోళనలు అయితే మొదలవడం జరిగింది. పెన్షన్ విద్రోహ దినంగా సెప్టెంబర్ ఒకటో తేదీని భావిస్తూ ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడుతున్నారు. సిపిఎస్ రద్దు, పాత పెన్షన్ పునరుద్ధరించాలని ఈసారి హైదరాబాద్ వేదికగా నిరసన కార్యక్రమాలను ఆయా సంఘాలు అయితే పిలుపునిచ్చాయి. కార్యక్రమాల నిర్వహణను పిఆర్టీయూటీఎస్ ప్రభుత్వ ఉద్యోగుల ఐకాసాలు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. ఇందిరా పార్క్ వద్ద పదకొండు గంటలకు ఉపాధ్యాయ ఎమ్మెల్సీ పింగిలి శ్రీపాల్ రెడ్డి నేతృత్వంలో మహాధర్నా చేపడుతున్నారు. తెలంగాణ ఉద్యోగుల ఐకాస ఆధ్వర్యంలో ఆర్టీసీ కళాభవన్లో మధ్యాహ్నం మూడు గంటల పాటు పాత పెన్షన్ పోరాట సభను అయితే నిర్వహిస్తారు. దీనికి ఐకాస చైర్మన్ మారం జగదీశ్వర్, ప్రధాన కార్యదర్శి ఏలూరు శ్రీనివాసరావు నేతృత్వంలో వహిస్తున్నారన్నమాట. లచ్చిరెడ్డి ఆధ్వర్యంలో తెలంగాణ ఉద్యోగుల ఐకాస ఆత్మగౌరవ సభ పేరిట సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో ఈ కార్యక్రమం అయితే జరుగుతుంది. సో ఏదేమైనా మొత్తంగా ఈరోజు ఉద్యోగులందరూ కూడా అన్ని సంఘాలు కూడా ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన దిగాయి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.